ఈ మందు గోతం ఏందిరా ఎట్టుంది స్వామి, ఇదేందో వాసన వస్తుంది. ఈ మందు మొత్తము జిడ్డు జిడ్డుగా ఉంది. అసలు ఫస్ట్ టైం కట్టుకుంటున్నా కాబట్టి అసలు ఇంకా ఆ జిడ్డు మొత్తం ఆ ప్యాంట్ తగులుకుంటుందేమో అని ఉచ్చబడుతున్నది. ఈ మనసు కన్నా ఇది ఒక దెంగులు అన్నమాట, ఇది పెద్ద దెంగులు. అసలు చూడు ఆ కట్టుడు చూడు, అసలుకి ఆ పురుకోస కట్టడం ఏందో నాకేం అర్థం కావట్లేదు. వీడియో వైరల్ అవుతుందో కాదో కానీ ఇంతకీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ముందు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే రైతులకు ఉపయోగపడే అన్నీ కొన్ని కొన్ని తీస్తూ ఉంటాను అన్నమాట వీడియోలు. అవి పిచ్చి వీడియోలు కానీ ఎట్టైన వీడియోలు కానీ మీరు వ్యూస్ తెప్పియాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు జనాలు ఎక్కువ మంది చూడాలా. పోదాం పాండి ఇంకా, పోదాం పాండి ఇంకా, చెట్లలోకి పోదాం. యొక్క మనసు కూడా మనల్ని ఏం చేయలేదు ఇంకా. అదన కట్అవుట్ అన్నమాట, ఇది మన కట్అవుట్. రైతు మిత్రులారా, మీరు మొక్కజొన్న ఎన్ని ఎన్ని ఎకరాలు వేసారో ముందు కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొక్కజొన్న వేసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలా, ఎందుకంటే ఈ మొక్కజొన్న పంట కాబట్టి. ఇప్పుడు వ్యవహారం వచ్చేసరికి మనము ఒక ఏసీ 2 మంత్స్ అయింది అనమాట. 2 మంత్స్ అయింది కదా, నీట్గా నాటినాము, నీళ్లు కట్టినాము, తర్వాత మందు కొట్టినాము, తర్వాత అరక దోలినాము, 2 సార్లు మందు కొట్టినాము, తర్వాత చెట్టు పెరిగింది, అరక దోలినాము, నీట్గా బోధ దోలినాము, నీళ్ళు వేసినాము. నీట్గా డెలికేట్ అంటయ్యా, ఏందో బాటిల్ పట్టుకొని తిరగాలయ్యా, చెట్టు చెట్టుకు పోయాలా, మొత్తం చేతులు నొప్పి. అయిపోసిన తర్వాత వారానికి మళ్ళీ గుళికలంట. గుళికల తర్వాత నీట్గా గట్టి మీద కూర్చొని ఒక వారం నీళ్లు కట్టమన్నారు నీట్గా. చెట్టు పెరిగిన తర్వాత మోసులు పీకాలంట. ఆ మోసులకు మనం ఇంకా రాలేదు. ఆ మోసులు రావడానికి మనం విశ్వ ప్రయత్నం చేస్తున్నాము. ఆ మోసులు వచ్చిన తర్వాత నీట్గా అంట నీళ్లు కట్టుకోవాలంట. నీళ్లు కట్టుకున్న తర్వాత కండలు అవుతాయంట. కండలు వస్తాయి. కండలు వచ్చిన తర్వాత మనము సేల్ చేయాలా, పీకేది మనమే. కండలు ఈ దబ్బలాలు ఉంటాయి, దబ్బలాలు పెట్టి కుచ్చి ఇట్లా పెట్టి పైకి లేపితే నీట్గా ఇంకా కండె వరకు సపరేట్ అవుతుంది. దాని పైన లేయర్స్ మొత్తం సపరేట్ అవుతాయి. కండెలు మొత్తం గోతంలో వేసి లేకపోయి అమ్ముకుంటే డబ్బులు వస్తాయన్నమాట. అదనమాట. మీరు మొక్కజొన్న ఎంతమంది వేసారో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి రైతులందరూ. లేదు రైతు వాల్యూ తెలిసిన వాళ్ళు కూడా చేస్తారనమాట. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబే చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు మొక్కజొన్న ఏమేమి పురుగుల మందులు కొట్టారో కామెంట్ చేయండి. మేము కూడా అలాంటి పురుగు మందు కొడతాము, చెట్టు పెంచుకుంటాము, కాపు కాపిస్తాము, డబ్బు తెచ్చుకుంటాము. ఇప్పుడు మనం మొక్కజొన్నలో నీళ్లు కట్టడానికి వచ్చామన్నమాట నీట్గా. ఇదిగో మన మొక్కజొన్న నీళ్లు కనిపిస్తున్నాయో లేదో నాకు తెలియట్లే కానీ అదిగో పారుతున్నాయి అన్నమాట, నీళ్లు పారుతున్నాయి. మనము ఇప్పుడు పొద్దున్నే అనమాట, పొద్దున్నే మనసు గుర్తుంది, బీభత్సంగమైన మనసు గుర్తుంటే మనం ఏం ఆలోచించామో తెలుసా? నీట్గా మనం బట్టలు తడవకుండా. ఇగో ఇది పట్ట అనమాట, మందు గోతం ఉంటుంది కదా, మందు గోతాలు అనమాట. మందు గోతాన్ని మనం నీట్గా పైన మొత్తం చీల్చి నూకి కట్టు నీట్గా మనం ఏం చేసామంటే ఇంకా నీట్గా పురుకొస్తుంది. పురుకొస్తుంటే బిర్రు కట్టుకున్నా. ఇంకా షట్లల్లో ఉరికినా కానీ మన ప్యాంటు కూడా తడవట్లే. ప్యాంట్ అంటే ఇంకా మనం తప్పదనమాట, పొద్దున్నే వచ్చి నీళ్ళు కట్టాలన్నమాట. ఈ 2 నెలలు కష్టపడితే నీట్గా కష్టం అనేది ఏముండదు. గట్టిన కూర్చో మడ వేస్తుంటే అప్పుడప్పుడు వచ్చి చూసుకోవడానికి మనకి కొంచెం ఇబ్బందికరంగా ఉందన్నమాట. ప్యాంట్ మొత్తం తడిసిపోతుంది ఈ నుంచి ఒక పట్టి నడిచేసరికి. అప్పుడు మనము తెలివిగా ఏం ఆలోచించామంటే చూడండి, ఇది కట్టేసాం. కట్టేసి నీట్గా మా చెట్లలో ఇట్లా నడుస్తుంటే ఏమీ కాదనమాట. ఇక్కడ కొంచెం బుడ్డ చెట్లులే, ఇప్పుడు చూపిస్తాగు. ఇగో పెద్ద చెట్లు. ఎట్టాగా నీళ్లు కట్టడానికి వచ్చాను కదా, నీట్గా అగ్గిపెట్టె తెచ్చుకొని గట్టున కూర్చొని చలిమంట వేసుకుందామని తెచ్చుకున్నాయా. నీట్గా ఏకం మడవేసేటప్పుడు సలాపారి తీసుకొని మడవేసేటప్పుడు చల్లగా ఈ పై జోబు లేదులే, మీకు చెప్పినా అబద్ధం అనుకుంటారు. సరే, ఎట్టెట్నో కింద జోబులోంచి ఈ సెల్ఫీ స్టిక్ ఉంది కదా, మీకు సెల్ఫీ స్టిక్ పడాలంటే ఇదిగో, ఇదిగో ఈ సెల్ఫీ స్టిక్, ఈ వీడియో తీసే కర్ర జోబులోంచి తీస్తుంటే నీట్గా దాంతోపాటు అగ్గిపెట్టె బయటకు వచ్చింది. అగ్గిపెట్టె బయటకు వచ్చా కింద నీళ్ళల్లో పడా. ఇంకా నాకేమో ఇంకా వణుకు తీసుకుంటుంది, ఈ ప్యాంట్ ఏమో తడిచిపోద్ది అనేసి ఇంకా నీట్గా ఇంకా లోపలికి కూడా పోలేదన్నమాట. లోపలికి పోకుండా ఇంక ఏం ఐడియా వేసిందంటే నాకే కొత్త ఐడియా వచ్చింది ఇంకా అసలుకి అర్థం కాకుండా. అందుకనే ఒక మందు గోతం తీసుకున్నాను, బిర్రుగా ఏకం ఇంకా కాళ్ళు దాంట్లో వేసినాను, రెండు ఏకం పురుకొస్తుంది అందుబాటులో బాగా బిర్రు గట్టి నూకినాయా. ఇంకా లోపలికి బయటికి లోపలికి బయటికి ఊరక తిరగటమే అనమాట. మనసు ఏమి చేయలేదు మంది. ఇంకా మనసు అనేది అవి ఒక నీళ్లు, ఆ నీళ్ళు అనేవి పట్టకు తగిలి మొత్తం కారిపోతున్నాయి అన్నమాట. ఇంకా అస్సలకి ఇంకా మనకి ఎండ కూడా కాదనమాట. ప్యాంటు మాత్రము ఎండకి ఎట్టయితే నీట్గా తలక తలక అంటదో అట్టుందనమాట. రోజు ఏం చేస్తుందంటే ఈ ఐడియా రాక అట్ట లోపల బయట వచ్చేసరికి ఇక చలి పుడుతుంది పొద్దున్నే తడిసిపోయి అట్టుంటదన్నమాట. మీరు కూడా కొత్తగా ఆలోచించి మీరు కూడా తడవకుండా ఐడియా చేసుకోండి, ఒక ఐడియా చేసుకోండి. మీకు వ్యవహారం చెబుతుంటే ఇదేమో ఇంకా మొత్తం నీళ్ళ మడిపో పారిపోతుంది. ఒకసారిలోనే పారితే మళ్ళీ ఇబ్బంది, తర్వాత సార్లు కూడా బారవు. ఇంకా తర్వాత కరెంట్ పోతే ఇంకా ఆ చెట్టు రై కట్టదనమాట. ఆ చెట్టుకి నీళ్ళు కట్టిన చెట్టుకి చాలా డిఫరెంట్ వస్తుంది. ఒక్క రోజులోనే వస్తుంది, మొక్కజొన్నకి ఒక్క రోజులోనే వస్తుంది. ప్లీజ్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి, మీరే సపోర్ట్ చెయ్యాలి, రోజు వీడియోలు చెయ్యాలి నేను, మీరే లైకులు కొట్టాలి. Okay, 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 bye. Please మొక్కజొన్న ఎంతమంది వేశారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. రెండు, రైతులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ లైకులు వేసుకోవాలి. మూడు, ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ వ్యూస్ తెప్పించాలి. <laughs> ఓకే, ఏం కాదనమాట, ఓన్లీ నీళ్ళు మొత్తం కారిపోతుంటాయి అన్నమాట. అదనమాట ట్రిక్ అన్నమాట. మీరు కూడా ఇలాగ మొక్కజొన్న వేసి పొద్దున్నే నీళ్ళు కడుతున్నారా, కొంచెం ఇబ్బంది పడుతున్నారా, మనసుకు మొత్తం తడిచిపోతుందని, మీరు కూడా ఇలాగే చేయండి, ఇబ్బంది తొలగిపోతుంది. నీట్గా ఇంటికి పోయేటప్పుడు ప్యాంటు తడిచిపోదు. ఏంటంటే ఈ ప్యాంటు తడిచిపోయినాక నీట్గా ఏం చేస్తుందంటే ఆరడానికి గంట 2 గంటలు పడుతుంది. మనం ట్యాప్కి జత జత ఈడ్చి నూకేవాళ్ళం కాదు, చాలా మంది తిరిగేవాళ్ళము. ఎండాలన్నమాట, ఓర్చుకోవాలా, ఎండకి వానకి తట్టుకోవాలా. ఈ మడవ బారింది, మీతో వ్యవహారం చెబితే ఈ మొత్తం బారిపోతుంటాయి, తర్వాత సాలు బారదు. ఓకే, ఓకేనా? ప్లీజ్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఐడియా కానీ మీకు నచ్చితే, ఈ ఐడియా మీకు నచ్చితే, ఈ ఐడియా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పొద్దున్నే మొక్కజొన్నకు నీళ్లు కట్టడానికి వచ్చిన. ఏం జరిగిందంటే పొద్దున్నే మనసు కురిసింది. మనసు కుడితే నీట్గా మొత్తము చెట్లలో నడుస్తుంటే ప్యాంట్ మొత్తం తడిసిపోతుంది. మనం దానికి ఏం ఆలోచించామో తెలుసా? మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అదిగో ఇది ఒక మందు గోతం అన్నమాట. మందు గోతానికి పైన మొత్తం లేయర్స్ తీసేసేసి నీట్గా ఇట్లా వేసుకొని ఇంకా నీట్గా పురికోస కట్టుకొని ఇంకా చెట్లలో ఇట్లా పోతున్నాం అన్నమాట. ఇట్లా పోవడం వల్ల మనకు అసలుకి ఎంత నడిచినా కానీ ప్యాంటు తడవదు, నీట్గా రిస్క్ లేదనమాట. గట్టికి పోగానే ఇది ఇడిచినోకండి, ఫ్రెష్గా ఉండండి. ఇది మీకు కానీ ఈ ఐడియా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.